Welcome to Prajanadi news. Enkipalli Subbi చావుకు వచ్చినట్టుంది అక్కడి వ్యవహారం. ఓ భవనానికి ఇంకుడు గింత ఏర్పాటు చేసుకున్న క్రమంలోనే ఉద్దాన ప్రాంతానికి సరఫరా అయ్యే పైప్ లైన్ పగలడంతో ఆ ప్రాంతమంతా జలమయమైంది. ఘటనకు కారకులు గాని అధికారులు గాని స్పందించకపోవడంతో తాగునీరు వృధాగా రోడ్డుపై ప్రవహించడంతో ప్రజల మనసులు కలుక్కుమన్నాయి.
ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి అక్కుపల్లి రోడ్డులోని ఓ వ్యక్తి తన వ్యాపార సముదాయ భవనానికి సంబంధించిన విసర్జిత నీటిని బయటకు పంపేందుకు ఉద్దానం పైప్ లైన్ ఉన్న ప్రాంతంలో ఎంచక్కా జేసీబీల సాయంతో గొయ్యిలు తవ్వించాడు. ఈ నేపథ్యంలో పైప్లకు భారీ చిల్లులు పడడంతో ప్రజలకు అందాల్సిన తాగునీరు వృధాగా రోడ్డుపాలయ్యింది. ఆ ప్రాంతమంతా జలదిగ్బంధమయ్యిందంటే తాగునీరు ఏ స్థాయిలో వృధా అయ్యిందో ఊహించవచ్చు. దీంతో అక్కడి ప్రజలు గొల్లుమంటూ మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ తంతు జరిగి 3 రోజులవుతుంటే ఆ భవన యజమాని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో వాహన చోదకులు మండిపడుతున్నారు. అయితే తాపీగా సోమవారానికి అధికారులు వచ్చి మరమ్మతులు చేయించడం గమనార్హం.
గొల్లు వచ్చినప్పుడు గొల్లు కవర్ అవ్వాలి.